అందరికీ నమస్కారం అండి. ఎవరికైనా తల్లి, తండ్రి, గురువు, దైవం. తల్లి అయినా తండ్రి అయినా గురువు అయినా దైవంతో సమానం. వీరిని వారి యొక్క చదువు కోసమో, సంస్కారం కోసమో, విలువలుగా బ్రతకటం కోసమో, సమాజంలో ఉన్నతమైనటువంటి స్థానాలకి వెళ్ళటం కోసమో తల్లి, తండ్రి, గురువు, దైవాన్ని దైవంగా భావించి ముందుకెళ్తారు. జగన్మోహన్ రెడ్డి మాత్రం తల్లైనా తండ్రి అయినా గురువు అయినా చివరికి దైవం అయినా సరే తన క్షుద్ర రాజకీయాలకి వాడుకుంటాడు. తను రాజకీయాలు చేయాలనుకున్నప్పుడు తండ్రి చస్తే రాజకీయంగా ఒక మెట్టెక్కుతాను అనుకుంటే తండ్రిని చంపేస్తాడు. తల్లి బయటకెళితే తన ఆస్తులు కాపాడబడతాయి, తన ఆస్తులు నిలబడతాయి అనుకుంటే తల్లిని బయటకు నెట్టేస్తాడు. గురువు లాంటి బాబాయిని చంపితే అధికారం వస్తుంది అనుకుంటే బాబాయిని లేపేస్తాడు. నేనేమంటా ఉన్నానంటే పదకొండు గంటలప్పుడు సమాజానికి తెలిస్తే ఖచ్చితంగా వైసీపీకి సంబంధించినటువంటి అఫీషియల్ ట్విట్టర్లో ఒంటి గంటకే సతీష్ కుమార్ ఆత్మహత్య చేసుకున్నాడు. పరకామణి కేసులో కీలక వ్యక్తి సతీష్ కుమార్ ఆత్మహత్య. ఎవరు చెప్పారండి? వీళ్ళకి ఆత్మహత్య అని ఎవరు చెప్పారు? ఈ అఫీషియల్ ట్విట్టర్ని నడిపేది ఎవరు? జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి ఆదేశాలు లేకుండా అఫీషియల్ ట్విట్టర్ పేజీలో ఎవరు కూడా పోస్ట్ పెట్టరు. వీళ్ళు పదకొండు గంటల పది నిమిషాల ప్రాంతంలో సతీష్ కుమార్ ఆత్మహత్య అని చెప్పేసి, సారీ ఒంటి గంట ప్రాంతంలో సతీష్ కుమార్ ఆత్మహత్య అని చెప్పేసి ట్విట్టర్ పేజీలో పెట్టారు. వీళ్ళకి ఎవరు చెప్పారు? పదకొండు గంటల టైం వరకు ఎవరైతే సతీష్ కుమార్ ఉన్నారో సతీష్ కుమార్ కుటుంబ సభ్యులు అక్కడికి చేరుకోలేదు. నెంబర్ వన్. పోలీసులు అక్కడికి చేరుకోలేదు. నెంబర్ టూ, సిఐడి అధికారులు అక్కడికి చేరుకోలేదు. నెంబర్ త్రీ, స్థానికులు మాత్రమే కొద్దిమంది చూశారు. ఈ స్థానికులు చూసినటువంటి ఈ సమాచారం ముందు పోలీస్ స్టేషన్కి వెళ్తుంది, పోలీసులు రావాలి. పోలీ ఈ కేసు సిఐడిలో ఉంది కాబట్టి పోలీసులు సిఐడి వాళ్ళకి చెప్పాలి, సిఐడి వాళ్ళు రావాలి, అక్కడ పోస్ట్ మార్టం రిపోర్టుకు పోవాలి, పోస్ట్ మార్టం రిపోర్ట్ రావాలి, పోస్ట్ మార్టం రిపోర్ట్ తర్వాత ఆలస్యం అయితే ఫోర్నిక్స్ వాళ్ళు రావాలి, ఫోర్నిక్స్ రిపోర్ట్ రావాలి. ఇవన్నీ రాకుండానే పరకాయమణి కేసులో కీలక వ్యక్తి సతీష్ కుమార్ ఆత్మహత్య అని ఎవరు చెప్పారు? సొసైటీలో సతీష్ కుమార్ ఆత్మహత్య చేసుకున్నాడు అనేది ఒక ప్రచారం చేయాలి. ఆత్మహత్యని ప్రచారం ఎందుకు చేయాలి అని అంటే ఇది వాళ్ళు చేశారు కాబట్టి అది అవతల వాళ్ళ మీద నెడితే ఆ ప్రచారం జరుగుతూ ఉంటుంది, అసలు విషయం పక్కన పడుతుందని. దీనిలో ఏం రాస్తారంటే ముఖ్యమైనటువంటి విషయం, టీడీటీ బోర్డు మాజీ చైర్మన్ కరుణాకర్ రెడ్డి పేరు చెప్పాలంటూ వేధింపులు, ఒత్తిళ్లు, ఈ కేసును కరుణాకర్ రెడ్డి మెడకు చుట్టాలని పై స్థాయి నుండి ఆదేశాలు. ఎవరు చెప్పారు? ఏ అధికారి చెప్పాడు? కరుణాకర్ రెడ్డిని పెట్టండి, కరుణాకర్ రెడ్డి మెడకి చుట్టండి, కరుణాకర్ రెడ్డి దీంట్లో దోషి అని ఏ అధికారులు చెప్పారు? ఏ అధికారులు చెప్పలేదు కదా. అంటే ఇది కరుణాకర్ రెడ్డే చేయించాడు కాబట్టి కరుణాకర్ రెడ్డి మెడకు చుట్టుకుంటుందని మీరు ముందుగానే ఎస్టిమేట్ చేశారు కాబట్టి ముందుగానే ఇలాంటి ప్రచారం కనుక పెడితే ఇది తప్పుడు ప్రచారం అనే వాదనని తీసుకెళ్లవచ్చు అనేది మీ ఉద్దేశంగా చాలా స్పష్టంగా కనపడతా ఉంది. మీరు తప్పు చేసి పక్కన వాళ్ళ మీద నెట్టివేయటంలో మీరు సిద్ధహస్తులనేది ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ ఉన్నాం. ఆ రోజు వివేకానంద రెడ్డి హత్య జరిగింది. ఇక్కడ కూడా వివేకానంద రెడ్డి హత్య తెల్లవారుజామున జరిగింది. తెల్లవారుజామున జరిగితే దీనికి సూత్రధారుడు జగన్మోహన్ రెడ్డి కాబట్టి జగన్మోహన్ రెడ్డి ఇంటికి ఐదు గంటలకు ఫోన్లు వెళ్ళిన మాట, లేకపోతే వాళ్ళ భారతి గారి ఇంటికి భారతి గారితో మాట్లాడినటువంటి మాట, ఇవన్నీ కూడా ఎవిడెన్స్ ఉన్నాయి. వీటి గురించి నేను మాట్లాడతలా, వాళ్ళకి ముందుగానే తెలుసు కాబట్టి అది మాట్లాడాల్సినటువంటి అవసరం లేదు. కానీ తెల్లవారుతానే వివేకానంద రెడ్డి గుండెపోటుతోటి మరణించాడు అనే స్క్రోలింగు సాక్షి పత్రికలో ఎట్లా వచ్చింది? సాక్షి టీవీలో ఎట్లా వచ్చింది స్క్రోలింగ్? ఎవరు చెప్పారు వివేకానంద రెడ్డి గుండెపోటుతోటి చనిపోయాడు అని చెప్పేసి సాక్షి టీవీకి, సాక్షి పత్రికకి ఎవరు చెప్పాడు? తెల్లవారిన తర్వాత విజయసాయి రెడ్డి వివేకానంద రెడ్డి గుండెపోటుతో మరణించాడు అని చెప్పేసి మాట్లాడాడు. అది అట్లా డైవర్ట్ చేయాలని చెప్పేసి చూశారు. కానీ గుండెపోటుతోటి అని గనక చెబితే ఆ తర్వాత మళ్ళీ దీనికి లేనిపోయిన పోస్ట్ మార్టం చేస్తారు, ఇవన్నీ ఉంటాయి కాబట్టి అది హత్య కాబట్టి ఆ హత్య దారుణమైన హత్య మనం చేసాం కాబట్టి మనం చేసినటువంటి హత్య చంద్రబాబు నాయుడు గారి మీద నెడితే బాగుంటుందని చెప్పేసి తెల్లవారి నారాసుర రక్త చరిత్ర అని చెప్పి రాశారు.
నారాసుర రక్త చరిత్ర. సతీష్ని చంపి ఆత్మహత్యగా చిత్రీకరించేటువంటి పని ఈరోజు చేశారు. దీనికంటే ముందు దాదాపు ఏడెనిమిది సంవత్సరాల క్రితం రెండు వేల పంతొమ్మిదిలోనే నారాసుర రక్త చరిత్రని ఆ రోజు రాశారు. అంటే జగన్మోహన్ రెడ్డి నేరాలు చేసి నేరాలు చేసిన తర్వాత ప్రత్యర్థులు అనుకున్నటువంటి వాళ్ళ మీదకి నెట్టివేయటంలో ఎలాంటి దిట్టో చూడండి. ఇక్కడ ఎవరి మీదకి నెట్టాడు? పోలీస్ వ్యవస్థ మీదకి నెట్టాడు. సతీష్ యొక్క హత్యని పోలీస్ వ్యవస్థ మీదకి నెట్టి ఇది ఆత్మహత్య అని చెప్పేసి చెప్పి ఈ హత్యని మాఫీ చేసి పోలీసు మీద ప్రయత్నం చేశారు, పోలీసు మీదకి నెట్టాలని. ఇక్కడ వివేకానంద రెడ్డి దారుణమైనటువంటి హత్యని మొదట గుండెపోటు అని చెప్పి, ఇది గుండెపోటు అంటే కుదరదు కాబట్టి, ఇది దారుణమైనటువంటి హత్య కాబట్టి ఈ హత్యని చంద్రబాబు నాయుడు మీద నెడదామని చెప్పేసి ఆ రోజు పెట్టాడు. జగన్మోహన్ రెడ్డి రక్తపు కూటితోటి బతుకుతూ ఉన్నాడు. ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి ఒక టెర్రరిస్టు పొలిటికల్ పార్టీని నడుపుతూ ఉన్నాడు. అతను రాజకీయాల కోసం తల్లిని, తండ్రిని, చెల్లిని, బాబాయిని, దేవుణ్ణి, దేవుడి గుళ్ళో పనిచేసేటువంటి వాళ్ళని, దేవుడు ప్రసాదాల్ని కల్తీ చేస్తూ ఉన్నాడు. జగన్మోహన్ రెడ్డి లాంటి కల్తీగాడు ఈ భూప్రపంచం మీద ఎవరూ లేరు. కల్తీగాడు కాబట్టే చెప్తా ఉన్నాం. నిజంగా జగన్మోహన్ రెడ్డి నీకు గనక ఏ తప్పు చేయనోడు అయితే వైవి సుబ్బారెడ్డిని, కరుణాకర్ రెడ్డిని పార్టీ నుండి ఎందుకు సస్పెండ్ చేయు? అసలు నువ్వు ఎవరిని పార్టీ నుండి సస్పెండ్ చేసావు కాబట్టి మేము అడుగుతున్నాం అనుకుంటున్నావా? నువ్వు మనుషులు చంపి డోర్ డెలివరీ చేసినటువంటి వాళ్ళని కానీ, రేపులు చేసినటువంటి వాళ్ళని కానీ, భూములు లాక్కున్నటువంటి వాళ్ళని కానీ, ఆడపిల్లల్ని అసభ్య పదజాలంతో అవమానించినటువంటి వాళ్ళని కానీ ఏ రోజు కూడా నీ పార్టీలో అందల వ్యక్తిచ్చేవే తప్ప నువ్వు సస్పెండ్ చేసినటువంటి పరిస్థితి లేదు. ఈ సందర్భంగా చెప్తా ఉన్నాం, సిఐడి వాళ్ళు వేగవంతం చేశారు, ఈ దర్యాప్తుని ఇంకా వేగవంతం చేశారు, పోలీస్ వ్యవస్థ వేగవంతం చేసింది. సతీష్ కుమార్కి సంబంధించినటువంటి హత్య విషయంలో సాక్ష్యాలు ఆధారాలు మొత్తం కూడా ప్రపంచం ముందుకు రాబోతా ఉన్నాయి. దేవదేవుడికి మీరు చేసినటువంటి అవమానాలు, దేవదేవుడికి మీరు చేసినటువంటి అపచారాలు, సాంప్రదాయాల్ని మంటగలపటాలు దేవదేవుడు క్షమించడు. బుకాయిస్తా ఉన్నారు. మీ బుకాయింపులకి జనం కాదు భయపడటానికి. ఈరోజు భయపడేటువంటి జనం కూడా లేరు. దేవుడి ఆగ్రహానికి మీరు గురి కాక తప్పదని కరుణాకర్ రెడ్డి లాంటి ఒక నీచుడు, కరుణాకర్ రెడ్డి లాంటి ఒక వితండవాది, కరుణాకర్ రెడ్డి లాంటి ఏ దేవుడి మీద విశ్వాసం లేనటువంటి వ్యక్తి టీడీటీ చైర్మన్గా ఉన్నప్పుడు సుబ్బారెడ్డి లాంటి ధన పిశాచి ఒక టీటీడీ చైర్మన్గా ఉన్నప్పుడు తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించినటువంటి అనేకమైనటువంటి అపచారాలు జరిగినాయి. వీటన్నిటిని కూడా అయ్యా దేవా వెంకన్న స్వామి వారిని శిక్షించు, రాష్ట్ర ప్రజల్ని రక్షించని దేవుణ్ణి మేము ఏడుకుంటా ఉన్నాం. తప్పు చేసినటువంటి వాళ్ళని శిక్షించండి, రాష్ట్ర ప్రజల్ని మాత్రం రక్షించండి అని చెప్పేసి వేడుకుంటూ అసలైనటువంటి సాక్ష్యాలన్నీ త్వరలోనే రాబోతున్నాయి. ఈ దొంగల ముఠా మొత్తం కూడా జైల్లో కూర్చున్నటువంటి రోజులు దగ్గరలో ఉన్నాయని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.